శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో కన్నుల పండుగగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ వేడుకల్లో మంత్రి సవిత, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం జాతీయ జెండాను మంత్రి సవిత ఆవిష్కరించి ప్రజలను ఉద్దేశిస్తూ ప్రసంగించారు.
మంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అవినీతి రహితంగా, విపక్ష లేకుండా పారదర్శక పద్ధతిలో ప్రజలకు అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలు అందిస్తూ సుపరిపాలనకు నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తున్న ఇది మంచి ప్రభుత్వం. ఏప్రిల్ 4న 2022న నూతనంగా ఏర్పడిన శ్రీ సత్యసాయి జిల్లా అన్ని రంగాల్లోనూ అగ్రగామిగా ఉంచేందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాం. స్వాతంత్ర దినోత్సవ పర్వదినాన్ని పురస్కరించుకొని జిల్లా అభివృద్ధి సంక్షేమ పథకాలు ఈ సందర్భంగా మీ ముందు ఉంచుతున్నాను. స్వర్ణాంధ్ర 2047 స్వర్ణాంధ్ర 2047 విజన్కు సంబంధించి జిల్లా ప్రజల సలహాలు సూచనల మేరకు వివిధ కార్యక్రమాలను చేపట్టి దాదాపు 5 సంవత్సరాలకు జిల్లా విజన్ ప్రణాళిక ప్రతి సంవత్సరం 15% వృద్ధి రేటును లక్ష్యంగా ముందుకు పోతున్నాం. భాగంగా జిల్లాకు సంబంధించిన ప్రతి ఆర్థిక సంవత్సరానికి 15% వృద్ధి రేటు సాధించేందుకు ప్రస్తుతం ఉన్న 44.59 కోట్ల నుండి 97,000 కోట్లు 97,316 కోట్లు సాధించడానికి డిస్ట్రిక్ట్ విజన్ యాక్షన్ ప్లాన్ నుండి కాన్స్టిట్యుయెన్సీ విజన్ యాక్షన్ ప్లాన్ కూడా.